ఆదోనితో నాకు చాలా అనుసంధానం ఉందమ్మా. రెండు వేల ఐదు నుంచి రెండు వేల పదకొండు వరకు నేను ఇక్కడే చదువుకున్నాను. సొంతూరు మాది కోటేకల్ గ్రామం. కొన్ని ఇష్యూస్ వల్ల కుటుంబాలన్నీ ఇబ్బందుల పాలవుతూ ఉంటే ఇక్కడ స్వామి వివేకానంద సేవా సంస్థ ఆర్గనైజేషన్ స్థాపించినటువంటి బిఎస్ మూర్తి గారి సహకారంతో ఎంఎస్సి దాకా చదివి ఆయన సహకారంతో చదివాను. ఇక్కడ రెండు వేల ఐదు నుంచి ప్రతి డోర్ టు డోర్ వెళ్ళి కలెక్షన్ చేసేవాళ్ళు. ఇక్కడ ఉన్నటువంటి సమస్య పైన ప్రతిదీ కూడా అవగాహన ఉంది. ఎవరు ఎలాంటి వాళ్ళు, ఈ ఆదోనికి ఏం కావాలి, కానీ ఆదోని రుణాన్ని తీర్చుకోవడానికి నాకు ఒక అవకాశం వస్తే ఎట్లాగ ఉండేదని జీవితంలో ఆలోచించేవాడిని. కానీ నాకున్నటువంటి పొలిటికల్ ఇంట్రెస్ట్ వల్ల ఈసారి ఇక్కడ ఇండి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. ఆదోని అభివృద్ధి పరచాలనేటువంటి ఒకే ఒక సంకల్పము, ఆదోని రుణాన్ని తీర్చుకోవాలి అనేది నా సంకల్పం.
ప్రధానంగా ఇక్కడ సమస్యలు మీరు ఏమి అబ్జర్వ్ చేశారు ఇక్కడ ఆదోన్లో?
ఇక్కడ ఆదోనిలో మెయిన్గా అమ్మ ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉంది. అలాగే భూ కబ్జాలకు ఎక్కువగా గురవుతూ ఉంది. ఎక్కువగా జనాలు అసలు వాళ్ళ ఆస్తులకు ప్రొటెక్షన్ లేకుండా పోతూ ఉంది. ఒక సేవకుడుగా వచ్చినటువంటి ఇంతవరకు రాజకీయ నాయకులు ఆదోనిలో ఎవరేం చేశారో ఆదోని ప్రజలందరూ కూడా గమనించారు, అందరితో కూడా విసిగిపోయారు. కాబట్టి ఒక ప్రజా రాజకీయ నాయకుడు అంటేనే ఒక ప్రజా సేవకుడు. అలాంటి సేవకుడు జనాలకు కీడు చేయడానికి తయారైపోయినాడు. కాబట్టి ఒక సేవకుడు సేవకుడుగానే ఎలా ఉండాలి అనేటువంటి ఒక నిజమైనటువంటి రాజకీయ సేవకుడు ఎలా ఉంటాడు అని చూపించడానికి, ప్రపంచానికి చాటి చెప్పడానికి నేను ఈసారి మీ ముందుకు వస్తున్నాను. కాబట్టి ఆదోని నియోజకవర్గ ప్రజలు ఒకసారి కనుక అవకాశం కల్పించినట్లయితే రాజకీయాల్లో నిజమైన వ్యక్తులు ఎలా ఉంటారు, నిజమైన సేవకుడు అంటే ఎవరు అని నేను చేసి చూపిస్తాను. కాబట్టి ఆదోని సమస్య ప్రతీది కూడా నాకు అవగాహన ఉంది. కాబట్టి నేను చెప్తున్నా, ఇక్కడ సరైనటువంటి తాగునీరు సక్రమంగా లేదు, రోడ్డు వ్యవస్థ సక్రమంగా లేదు, క్రైమ్ రేట్ రాను రాను గత పదహైదు సంవత్సరాల నుంచి విచ్చలవిడిగా పెరిగిపోతూ ఉంది. దీన్ని కంట్రోల్ చేసేటువంటి వ్యక్తులే దాన్ని పెంచి పోషించడం దురదృష్టకరం. కాబట్టి ప్రజలు ఎప్పుడైనా గమనించి మనకు ఎవరైతే చెడుపు చేస్తారో వాళ్ళను కట్టడి చేయడానికి మనకు రాజ్యాంగం ప్రసాదించినటువంటి ఓటు అనేటువంటి ఒక ఆయుధం. మనం ఏం ఎవరిని కొట్టాల్సిన పని లేదు, తిట్టాల్సిన పని లేదు. కాబట్టి మనకు ఉన్నటువంటి ఒకే ఒక ఆయుధం వజ్రాయుధం ఓటు. కాబట్టి ఓటును గనక సక్రమంగా సక్రమైనటువంటి వాళ్ళకు వేస్తే ఆదోని అభివృద్ధిని మనం ఆశించవచ్చు. అంతేగాని రౌడీలకు, గూండాలకు, తర్వాత పెట్టుబడిదారులకు గనక వేసినట్లయితే వాళ్ళ సమస్యలు ఎలాంటి ఆలోచన ఉన్న వ్యక్తి రాజకీయాల్లోకి వస్తే అలాగే తయారైపోతుంది. కాబట్టి మీరు నిజమైనటువంటి సేవకులను ఎన్నుకుంటారని కూడా ఆదోని ప్రజల్ని మనసారా కోరుకుంటున్నాను.
మీకు వచ్చినటువంటి గుర్తు ఏదన్నా?
నాకు ల్యాప్టాప్ గుర్తొచ్చిందమ్మా. ల్యాప్టాప్ గుర్తు కనుక ఆదోని ప్రజలు ల్యాప్టాప్ గుర్తుకు ఓటు వేసి వేయించి నన్ను ఆదరించి అసెంబ్లీకి పంపించినట్లయితే, ఆదోని ప్రజలకు సేవ చేసేటువంటి మహాభాగ్యాన్ని నాకు ప్రసాదించినట్లయితే, ఆదోని సమస్యలను అసెంబ్లీలో లేవనెత్తి ఆదోని సమస్యలను తీర్చడానికి నా వంతుగా సహకారం చేస్తాను. నా పేరు ఉరుకుందు వడ్డే, అడ్వకేట్గా వర్క్ చేస్తూ ఉంటాను. నేను ఎమ్మిగనూరులో ఉంటాను. కానీ ఆదోని ఎంచుకున్నాను. ఆదోని వల్ల నేను బాగుపడ్డాను కాబట్టి ఆదోనికి ఏదో ఒకటి చేయాలి అనేటువంటి ఒక సంకల్పం ఉంది. కాబట్టి నాకు ఆదోని ప్రజలు అవకాశం కల్పిస్తారని కూడా అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.